ప్రతి సంవత్సరం 1వ తేదీ జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తా, ఉద్యోగాలు ఇస్తా అన్నాడు. వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చి వాళ్ళకి పాపం 5,000 జీతం అని చెప్పి వాళ్ళతో గాడిద చాకరీ చేయించుకొని, ఊడిగం చేయించుకొని, తర్వాత 2023లో తను ముఖ్యమంత్రిగా ఉంటున్నప్పుడే వారి కాంట్రాక్ట్ను కొనసాగించకుండా వాళ్ళ నోట్లో మట్టి కొట్టారు. ఇక్కడ పరిస్థితి ఇవాళ పెద్ద ఎత్తున పెట్టుబడులు తీసుకొచ్చి 5.5 లక్షల మందికి ఇవాళ ఉద్యోగ ఉపాధి అవకాశాలు రాష్ట్రంలో కలిగితే యువత అంతా సంతోషంగా ఉంటే దాన్ని జీర్ణించుకోలేకున్నారు. నేను పరిశ్రమలు తెస్తా, పెట్టుబడులు తెస్తానని చెప్పి ఒక్క చెప్పుకోదగ్గ పరిశ్రమ తేకుండా ఉన్న వాటిని తరిమేసి, ఆ లిస్టు చెప్పాలంటే చేంతాడంతుంది. అప్పటికే ఎస్టాబ్లిష్ అయిన సంస్థలను కూడా ఇబ్బంది పెట్టి, కియా లాంటి సంస్థలను ఇబ్బంది పెట్టి రాష్ట్రంలో నిరుద్యోగం తాండవిచ్చేలాగా చేసి రాష్ట్ర ఆర్థికాభివృద్ధి జరగకుండా ఆ రకంగా అడ్డుకున్నారు. ఇవాళ ఒక సంవత్సరం కాలంలోనే దాదాపు 9 లక్షల కోట్ల పెట్టుబడులు ఆంధ్ర రాష్ట్రంలో రావడానికి ఎంఓయూలు చేసుకున్నాయి. కేంద్ర ప్రభుత్వ సంస్థల నుంచే దాదాపు 2.5 లక్షల కోట్ల పెట్టుబడులు, ఒక్క గ్రీన్ హైడ్రోజన్లోనే 1,85,000 కోట్ల పెట్టుబడులు ఇవాళ రాష్ట్రంలో వచ్చాయి. బీపీఎస్సీఎల్ నుంచి ఒక 9,000 కోట్ల పెట్టుబడులు, 2.5 లక్షల కోట్ల పెట్టుబడులు ఒక కేంద్ర ప్రభుత్వ సంస్థల నుంచే ఈ రాష్ట్రానికి వచ్చాయి. ప్రైవేటు దగ్గర నుంచి దాదాపు 7 లక్షల కోట్ల పెట్టుబడులు కూడా రాష్ట్రంలోకి వస్తున్నాయి. దీనికి ఏం సమాధానం చెప్తారు? ఇది నచ్చడం లేదా? పెట్టుబడులు రాష్ట్రానికి రావడం మీకు ఇష్టం లేదా? అందుకేనా మీరు మిగతా సంస్థలకు కూడా ఈ రాష్ట్రంలో అధికారం పోతుంది, జమిలీ ఎన్నికలు వస్తాయి, మేము వచ్చేస్తాం, మేము వచ్చేస్తాం, మిమ్మల్ని తరిమేస్తామని భయపెడుతూ ఈమెయిల్ పంపడం దానికే కారణమా? అంటే ఈ రాష్ట్రంలో చదువుకోకూడదా? చదువుకున్న యువతకి ఉద్యోగ ఉపాధి కలగకూడదా? ఉద్యోగాల అవకాశాలు రాకూడదా? అదే జగన్మోహన్ రెడ్డి గారు ఆకాంక్షిస్తున్నారేమో మరి నాకు తెలియదు. దాని కారణంగా ఆయన ఈ రకంగా విమర్శలు చేస్తున్నారు. ఏదైనా ఒక రాజకీయ నాయకుడు వచ్చి చర్చ కూర్చోమనండి, ఈ విషయం మీద మీరు చెప్పండి, ఈ విషయం మీద ఇది ఇది ఈ తప్పిదం జరిగింది రాష్ట్రంలో అని చెప్పానండి. ఇంకా.